ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు రైతు బంధుకు సంబంధించి లేటెస్ట్గా అప్డేట్ అవడం జరిగిందనమాట. సో ఎప్పుడు దాకా రైతు బంధు రైతుల ఖాతాలో జమ చేయాలి, ఎవరెవరికి వర్తింపజేయాలి, ఎవరెవరికి సో ఇవ్వకూడదు అనే దాని గురించి చర్చలు అయితే జరుగుతున్నాయి. వాటికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్తో షేర్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. అయితే మనకు వీరందరికీ రైతు భరోసా కట్ అంటూ మెయిన్ హెడ్డింగ్ చూసుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రం సంబంధించి రైతు భరోసా అంటే రైతు బంధు పథకానికి అనర్హులను ఏరివేయడానికి ప్రభుత్వం అయితే పక్కా వ్యూహంతో ముందుకెళ్తుందన్నమాట. అంటే ఒక ప్రణాళికను సిద్ధం చేస్తుంది. సో ఎవరెవరికి ఈ రైతు బంధు డబ్బులను అందజేయాలి, ఎవరెవరికి వేయొద్దనే దాని గురించి IT చెల్లింపుదారులు, ప్రభుత్వ ఉద్యోగులు, ప్రజా ప్రతినిధులకు రైతు భరోసా అందకుండా చేయడానికి ప్రభుత్వం అయితే విధి విధానాలు ఖరారు చేస్తుంది. అందుకే మనకు లేట్ అవుతుందన్నమాట. నెక్స్ట్ మంత్ మనకు ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ ప్లస్ అలాగే మనకు ఈ రైతు బంధు డబ్బులు ఒకేసారి మనకు కంప్లీట్ చేయడం జరుగుతుందన్నమాట. ఆగస్టు పదిహేను లోపు రైతుల ఖాతాలో వానాకాలం సీజన్ సంబంధించి రైతు బంధు డబ్బులను వేయాలని ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తుంది. అయితే IT చెల్లింపుదారులకు, ప్రభుత్వ ఉద్యోగులకు, ప్రజా ప్రతినిధులకు రైతు భరోసా డబ్బులను సో కట్ చేయాలని కూడా ప్రభుత్వం అయితే ఆలోచించిందనమాట. అలాగే మనకు అలాగే బీడు బీడు భూములు, రోడ్లు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు ఈ పథకం వర్తించకూడదని కూడా భావిస్తుంది. ఇందుకు సంబంధించిన సర్వే పది రోజుల్లోగా పూర్తి కానున్నట్లు తెలుస్తుంది. అయితే చూడండి, బీడు భూములు కానీ, అలాగే రోడ్లు కానీ, రియల్ ఎస్టేట్ కానీ వెంచర్లకు ఈ పథకము వర్తించకూడదని కూడా పక్క ప్రణాళికతో సో ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు అన్నమాట. పది రోజుల్లో సర్వే పూర్తి కానున్నట్లు అంటే కానున్నట్లు తెలుస్తుంది. పది రోజుల్లో కంప్లీట్గా ప్రక్రియ అయితే పూర్తి అయిపోతుంది. దాని తర్వాత ఆగస్టు పదిహేను లోగా ఈ డబ్బులు ఇవ్వాలని కృషి చేస్తుంది తెలంగాణ ప్రభుత్వం అంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. కంప్లీట్గా మనకు ఆగస్టు పదిహేను లోపు రైతు బంధు డబ్బులు ప్రతి రైతు ఖాతాలో వేయాలని ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తుంది అనమాట. అయితే మనకు కంప్లీట్గా బడా బాబులకు కానీ, ఇంతకుముందు చెప్పినట్లుగా ఐటీదారులకు కానీ, ప్రభుత్వ ఉద్యోగులకు కానీ, బీడు భూములకు కానీ, వెంచర్లకు కానీ, సో వీటికి రియల్ ఎస్టేట్ రోడ్లు ఉన్నటువంటి సో వాటికి కంప్లీట్గా రైతు బంధు కట్ చేయాలని ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. అది కూడా ఐదు ఎకరాల వరకే డబ్బులు అయితే ఇస్తామంటూ కూడా ప్రణాళికలు సిద్ధం చేస్తుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఇది మనకు వచ్చేటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అనమాట. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching this video. జై హింద్.